హాయ్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఘట్కేసర్కి 3 కిలోమీటర్ల దూరంలో శ్రీనిధి రిసార్ట్ అండ్ అది మనకు అరోరా ఇంజనీరింగ్ కాలేజ్ మధ్యలో వరంగల్ హైవే ఫేసింగ్ కానుకొని 3 ఎకరాల HMDA RERA approved ప్రాజెక్ట్తో మీ ముందుకు వస్తున్నాను. ప్రాజెక్ట్ డీటెయిల్స్ చూసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేసుకోగలరు. ఫ్రెండ్స్, ప్రాజెక్ట్ 3 ఎకరాల విస్తీర్ణంలో HMDA మరియు రేరా అప్రూవల్స్తో రెడీ టు కన్స్ట్రక్షన్తో 200 స్క్వేర్ యార్డ్స్తో 41 ప్లాట్లు మనకు అందుబాటులో ఉన్నాయి. సీనియర్ మార్కెటింగ్ డైరెక్టర్ ఈశ్వర్ గారి ఫోన్ నెంబర్ స్క్రీన్ పైన ఇచ్చాను. డైరెక్ట్గా మీరు అతనితో మాట్లాడొచ్చు. వరంగల్ హైవేకి జస్ట్ 200 మీటర్స్ దూరంలో 40 ఫీట్ బ్లాక్ టాప్ రోడ్తో ఈ ప్రాజెక్టులోకి రావచ్చు. ఇంటర్నల్ రోడ్స్ అన్నీ కూడా 30 ఫీట్ సీసీ రోడ్స్ ఇచ్చారు. Elders park, children park, electricity connection, ప్రతి ప్లాట్కి వాటర్ కనెక్షన్ మరియు ఇంకుడు గుంతలు ఇచ్చారు. ప్రైస్ ₹27,000 పర్ స్క్వేర్ యార్డ్గా కోట్ చేస్తున్నారు. ప్రైస్ స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. అలాగే లొకేషన్ విషయానికి వస్తే, ప్రాజెక్ట్ ప్రక్కనే అరోరా ఇంజనీరింగ్ కాలేజ్, శ్రీ చైతన్య జూనియర్ కాలేజ్ మరియు శ్రీనిధి రిసార్ట్ కలవు. 5 నిమిషాల ప్రయాణంలో VBIT engineering college, సంస్కృతి college of engineering, Srinidhi college of engineering మరియు ORR exit number 9, Ghatkesar railway station and proposed Ghatkesar metro స్టేషన్కు చేరుకోవచ్చు. 13 టు 14 కిలోమీటర్స్ దూరంలో చెర్లపల్లి రైల్వే టెర్మినల్ ఉంటుంది. ఇప్పుడు చెర్లపల్లి నుండి 100 ఫీట్ రోడ్ పనులు రాంపల్లి, కరీంగూడ మీదుగా ఘట్కేసర్ వరకు జరుగుతూ ఉన్నాయి. ఈ రోడ్డు అందుబాటులోకి వస్తే 10 నిమిషాలలో చెర్లపల్లి టెర్మినల్కి చేరుకోవచ్చు. అలాగే ఉప్పల్ మెట్రో మన ప్రాజెక్టుకి 15 టు 20 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. నారపల్లి ఫ్లైఓవర్ అందుబాటులోకి వస్తే మనం 20 మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్కి చేరుకోవచ్చు. అలాగే మన ప్రాజెక్ట్ నుండి బీబీనగర్ ఎయిమ్స్కు 6 టు 7 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. డాక్టర్స్కి కూడా మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాజెక్ట్. మన ప్రాజెక్ట్కి 5 టు 6 కిలోమీటర్ దూరంలో డిమార్ట్, రత్నదీప్, ఎంజేఆర్ స్క్వేర్ మాల్, మాంగళ్య షాపింగ్ మాల్ లాంటివి ఎన్నో కలవు. ఫ్రెండ్స్, ప్రాజెక్టు గురించి ఇంకా పూర్తి వివరాలు ఏమైనా తెలుసుకోవాలంటే ప్లీజ్ దయచేసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి ఫోన్ చేయగలరు. Thank you, ధన్యవాదాలు.